గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. bhagavadgita 1వ అధ్యాయము 9వ శ్లోకం. అన్యే చ బహవః శూరా మదర్తే త్యక్త జీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యుల వారికి పాండవ పక్షంలో ఉన్న యోధులను మహావీరులను పరిచయం చేసి, ఆ తర్వాత కౌరవ పక్షంలో ఉన్న మహావీరులను కూడా పరిచయం చేసి కొనసాగింపుగా ఇలా చెప్తున్నాడు. ఇంకను పెక్కుమంది వీరులను శూరులను మన సైన్యంలో కలరు. వీరందరూ యుద్ధ విశారదులు, నానా శస్త్రాస్త్రధారులు, నా కొరకు తమ ప్రాణములను వడ్డీ అయినను యుద్ధము చేయుటకు పోరాటానికి సిద్ధముగా ఉన్నారు అని చెప్తున్నాడు. గురువుగారు మీరు అంటే ద్రోణాచార్యుల వారు, భీష్ముల వారు, అశ్వత్థామ, వికర్ణుడు, కృపాచార్యుడు, ఇతరత్ర ఇంకా చాలామంది యుద్ధవీరులు ఉన్నారు. వారే కాదు ఇంకా చాలామంది ఉన్నారు. శల్యుడు, బాహ్లీకుడు, భగదత్తుడు, కృతవర్మ, జయద్రథుడు అంటే సైంధవుడు, వీళ్ళ పేర్లు చెప్పలేదు కదా, కొన్ని పేర్లు శ్లోకంలో చెప్పి ఇహ ఈ మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొనసాగింపుగా చెప్తున్నాడు. ఇంకా ఎంతోమంది యోధులు మహావీరులు ఉన్నారు సైన్యంలో. వారందరూ నా కోసము ప్రాణాలు అర్పించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు గురువుగారు అని చెప్తున్నాడు. ఆ ప్రాణాలు అర్పించే వాళ్ళ లిస్టులో ద్రోణాచార్యుల వారు కూడా ఉన్నారు. దుర్యోధనుడు కోసము యుద్ధం చేసి దుర్యోధనుడికి రాజ్యం సంపాదించి పెట్టి దుర్యోధనుడిని గెలిపించి ఆ యుద్ధంలో ప్రాణాలు అర్పించడానికి దుర్యోధనుడు గారు చదివిన లిస్టులో ద్రోణాచార్యుల వారు ఫస్ట్ ఉన్నారన్నమాట. ఎక్కడైనా లోకంలో మనం ఏం వింటాము? గురువు కోసం ప్రాణాలు అర్పించిన శిష్యుడి గురించి వినుంటాం. కానీ శిష్యుడే తన కోసం పోరాటానికి, తనని గెలిపించడానికి, గురువు ప్రాణాలు వడడానికి లిస్టులో ముందు వరుసలో ఫస్ట్ ద్రోణాచార్యుడు వారి పేరు చదివి వినిపించాడనమాట. అలాంటి గొప్ప శిష్యుడు దుర్యోధనుడు. ఇండైరెక్ట్గా చెప్పకనే చెప్తున్నాడు, గురువుగారు మీరు కూడా నా కోసం యుద్ధంలో అవసరమైతే ప్రాణాలు కూడా అర్పించబడేయాలి. పైగా అలా అర్పించే వాళ్ళ లిస్టులో ఫస్ట్ చదివింది ద్రోణాచార్యుల వారి పేరే. ఎందుకు అర్పించారండి దుర్యోధనుడి కోసం ప్రాణాలు? గురువుగారు అయితేనేమిటి, మిగతా ఈ చదివిన ఈ లిస్టు వీరులు అయితే ఏమిటి, దుర్యోధనుడు కోసం ప్రాణాలు అర్పించాల్సిన అవసరం ఏంటి? దుర్యోధనుడు ఏం ఉపకారం చేశాడు? ఈ లోకానికి ఏం చేశాడు? దేశానికి ఏం చేశాడు? తన రాజ్యానికి ఏం చేశాడు? తన ప్రజలకు ఏం చేశాడు? ఏం చేశాడు అనేసి పోనీ ఏదన్నా చేస్తే 10 మంది మేలు కోరేవాడు, లోకహితం కోరేవాడు అయితే ఇతడు ఉంటే ఇతడి వల్ల 10 మంది సుభిక్షంగా ఉంటారు, లోకం బాగుంటుంది, ఇతడి వల్ల మన ప్రాణాలు పోతే పోయాయిలే అని అనుకోవచ్చు. సరే, అది మంచి విషయమే. అసలు ఈ దుర్యోధనుడు చేసింది ఏముందని ఇతడి కోసం వీళ్ళందరూ ప్రాణాలు అర్పించాలి? ఈ మహాభారత యుద్ధం ఏదైతే కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన తర్వాత వెళ్ళి చూస్తే దుర్యోధనుడు ఖజానా మొత్తం ఖాళీగా ఉంది. ధర్మరాజు గారు వెళ్ళి చూస్తే ఖజానాలో డబ్బు నిండుకుంది. మరి ఈ 13 ఏళ్లలో వీళ్ళు చేసింది ఏంటంటే విలాసాలు, భోగాలు. శుభ్రంగా వాళ్ళ రాజ్యం లాక్కొని వాళ్ళ ఖజానాలు లాక్కొని హాయిగా జల్సాలు చేస్తూ వీళ్ళు గడిపారు అంతే. పైగా రేపొద్దున వచ్చి పడితే పాండవులు మా మీద వాళ్ళు బలా పరాక్రమవంతులు కాబట్టి నేను బాగా సైన్యాన్ని రెడీ చేసుకుని పెట్టుకుంటే వాళ్ళే పాండవులు తరిమేస్తారు. కాబట్టి సైన్యాన్ని పోషించుకోవడానికి, విలాసాలు అనుభవించడానికి తనకు వత్తాసు పలికే వాళ్ళందరికీ కానుకలు ఇచ్చి చిన్న చిన్న రాజ్యాలకి సంస్థాన అధీశుల్ని చేసేసి వాళ్ళందరినీ తన కింద పెట్టుకోవడానికి ఎలాంటి పనులకు డబ్బు వెచ్చించాడనమాట. అంతే, సంపాదించి ఖజానా నింపింది ఏమీ లేదు. పైగా ఈ పాండవులు వనాలకు వెళ్ళిపోయాక హస్తినాపురము, ఇంద్రప్రస్థం మొత్తం అంతా కూడా కరువు కటకాలు వచ్చి పంటలు లేక జనాలు అల్లల్లాడిపోయి మేము పన్నులు కూడా కట్టలేము అని దుర్యోధనుడికి సుస్తులు కూడా కట్టలేదు. కురుక్షేత్రం అయిపోయిన తర్వాత ధర్మరాజు గారు రాజయ్యాక మరలా రాజ్యం పాలించడం ధర్మరాజు గారికి చాలా కష్టమైపోయింది. అసలు ఖజానాలో నిలువ డబ్బు ఏమీ లేవు. దేని పెట్టి అసలు ఇంకా మెయింటెనెన్స్ జరుగుతుంది, ఎట్లాగ రాజ్యాన్ని పాలించాలి? కనా కష్టంగా వాళ్ళు రాజ్యాన్ని పాలించుకుంటూ వచ్చి మరలా అందరిని జనాల్ని సమీకృతపరిచి నిదానంగా పంటలో పడ్డా కొద్ది కొద్దిగా న్యాయబద్ధంగా పన్నులు వసూలు చేస్తూ మరలా వాళ్ళు ఖజానాన్ని నిలబెట్టారు. అలాగే లోకహితార్థము కానీ, దేశం మంచి కోసం కానీ, తన నీడ కింద బ్రతుకుతూ ఉన్న ప్రజలు, రాజ్యంలో ప్రజల కోసం కానీ దుర్యోధనుడు ఏమీ చేయలేదు. కానీ ఇతడి కోసమట అందరూ ప్రాణాలు అర్పించడానికి కూడా సిద్ధంగా ఉన్నారట. ఇతడి పక్షంలో యోధులందరూ, ఆచార్యుడు లేదా గురువు గారితో సహా, ద్రోణాచార్యుల వారితో సహా, ఇండైరెక్ట్గా గురువు గారితో కూడా చెప్పాలనే చెప్తున్నాడు, నా కోసం మీరు కూడా ప్రాణాలు అర్పించారు, లిస్టులో మొదట మీ పేరే ఉంది. స్వార్థపరుల ఆటలు ఇలాగే ఉంటాయి, స్వార్థపరుల భావజాలము, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ గేమ్స్ ఇలాగే ఉంటాయని గుర్తుపెట్టుకోవాలండి. దుర్యోధనుడు కలిపురుషుడికి ప్రతీక. ఈ కలియుగంలో దుర్యోధనుడు లాంటి స్వభావం ఉన్న వాళ్ళు మనకి అడుగడుక్కి కనపడుతూ ఉంటారనమాట. వీళ్ళు ఆడే స్వార్థపు ఆటల్లో నలిగిపోయే వాళ్ళు, బలైపోయే వాళ్ళు, వీళ్ళని నమ్ముకున్న వాళ్ళు అమాయకులే. ఇది ఒక రాజ్యంలో లేదా ఒక యుద్ధంలోనే కాదు, ప్రతి కుటుంబంలో కూడా ఈ విషయం వర్తిస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. కుటుంబంలో ఒకళ్ళకి స్వార్థానికి వాళ్ళు నమ్ముకున్న అమాయకులు బలవుతారు, పెద్దల స్వార్థానికి పిల్లలు బలవుతారు, అలాగే సంతానం స్వార్థానికి ముసలివారైపోయిన తల్లిదండ్రులు బలైపోతారు. నమ్మిన స్నేహితుడు వాడి స్వార్థానికి నమ్ముకున్న స్నేహితులు బలైపోతారు. మీకు ఆఫీసుల్లో, వ్యాపారాల్లో ఎక్కడ చూడండి, ఒకళ్ళ స్వార్థానికి ఇంకొకరు నడి చెయ్యాలి, ఒకళ్ళ స్వార్థానికి ఇంకొకళ్ళు నెట్టేయాలి, ఒకళ్ళ స్వార్థానికి ఇంకొకళ్ళు లేకుండా చెయ్యాలి. ఈ విధమైన స్వార్థపూరితమైన ఆటలు ఏవైతే ఉంటాయో ఆ ఆటలు వాడేవాళ్ళు వాళ్ళ పద్ధతి ఇలాగే ఉంటుంది. చాలా ప్రేమపూర్వకంగా, ముద్దుగా, చాలా నిదానంగా, ఏదో వాత్సల్యంతో ప్రేమగా ఇంత అభిమానంగా మంచిగా మాట్లాడుతున్నట్టుగా సున్నితంగా ఉన్నట్లుగా ఉంటారు, తేనె పూసిన కత్తుల్లాగా. తస్మాత్ జాగ్రత్త, వీళ్ళతోటి జాగ్రత్తగానే మెలగాలి. ఇంకొక విషయము, వీళ్ళ స్వార్థపు ఆటలకి అమాయకులు ఎప్పుడూ బలైపోతారు. వీళ్ళు వీళ్ళ స్వార్థం ఫలించడం కోసము ఎంతమందినైనా నాశనం చేస్తారు.
పెద్దలు, పూజ్యులు, లేదంటే నన్ను కన్నవాళ్ళు, నన్ను పెంచిన వాళ్ళు, నా వాళ్ళు, నన్ను ఒకప్పుడు ఆదుకున్న వాళ్ళు అనే ఒక భావన, సెంటిమెంట్స్ ఏమీ వీళ్ళకుండవు. వీళ్ళ స్వార్థం ఫలించడానికి ఏ ఆటైనా ఆడతారన్నమాట. ఇదిగో ఈ దుర్యోధనుడు తన స్వార్థం ఫలించడానికి ఇంతమందిని కూడా తనను నమ్మిన మిత్రులు, బంధువుల్ని, తనకి పాఠాలు నేర్పిన గురువు గారిని, తన తాతగారిని కూడా యుద్ధానికి తీసుకొచ్చి నిలబెట్టి నన్ను గెలిపించడం కోసం, నా కోసం ఈ ప్రాణాలు కూడా వడ్డండి అని చెప్తున్నాడు. గెలిచే ముందు నువ్వు చేసిన మంచి ఏది చూపించు, ఏమీ లేదు. గెలిచిన తర్వాత నీవేదన్నా మంచి చేస్తావా జనాల్ని? రాబందులాగా పీకు తింటుంది తప్పితే ఏ మంచి చేయడు. ఇలాంటి స్వార్థపరుడిని గెలిపించడం కోసము, ఈ స్వార్థపరుడిని కాపాడటం కోసం, ఇతడి పక్షాన్ని యుద్ధం చేయడం కోసము వీళ్ళందరూ ప్రాణాలు కూడా ఇప్పుడు వడ్డాలంట. ఎవరు? తాతగారు, గురువు గారితో సహా అందరూ వడ్డారా? వడ్డారు. ప్రాణాలు వడ్డి భీష్ములు వారు పోయారు, ద్రోణాచార్యులు వారు పోయారు, ఇతడు లిస్ట్ చదివిన అందరూ ప్రాణాలు వడ్డిపోయారు. ఒక్క కృపాచార్యుడు మిగిలాడంతే. రామాయణంలో కూడా చూసుకోవచ్చు, రావణాసురుడు స్వార్థానికి రాక్షస కులం మొత్తం తగలబడిపోయింది, లంకంతా నశించిపోయింది. రావణాసురుడు నమ్ముకున్న వాళ్ళలో మంచి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు కూడా పోయారు, భార్య పిల్లలతో సహా అందరూ అనుభవించారు. గుర్తుపెట్టుకోవాలి, స్వార్థపు ఆటలు ఆడి నేను చాలా తెలివిగా ప్రవర్తిస్తున్నాను, ఎదుటి వాళ్ళని తొక్కైనా ముంచైనా నెట్టేసైనా నాశనం చేసైనా సరే నేను ఎదగాలి అనుకునే వాళ్ళు కూడా కూలిపోతారన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇంతమందిని నాశనం చేసి చివరిలో దుర్యోధనుడు దిక్కుమాలిన చావు చచ్చాడు. ఇంతమందిని నాశనం చేసి రాక్షస కులానికి ఎసరు పెట్టి చివరిలో రావణాసురుడు కూడా దిక్కుమాలిన చావు చచ్చాడు. ఇంతమందిని నాశనం చేసేసి మేం బ్రతుకుతాము అనుకోవడం చాలా తప్పు. మీ ఆటలు నమ్మి, మోసము నమ్మి వాళ్ళందరూ కూడా వంచబడి ఉండవచ్చు, పోవచ్చు, నశించిపోవచ్చు. వాళ్ళు నశించాక వాళ్ళ నాశనం చూసినా నీవు బ్రతుకుంటావు అనుకునేది కల్లా. నీవు కూడా ఖచ్చితంగా నశించిపోతావు, దారుణాతి దారుణంగా దుర్భరంగా నశించిపోతావు. లోకానికి రామాయణము, భారతం ఈ పెద్ద పాఠాలు నేర్పుతున్నాయి. స్వార్థ పాటలు ఆడి నిన్ను నమ్ముకున్న అమాయకుల్ని అందరినీ కూడా ముంచి పడేసి నీవు తేలతాను అనుకోకు, నీవు ఇంకా దారుణంగా మునుగుతావు. పెద్ద పాఠాలు నేర్పుతున్నానండి లోకానికి రామాయణ భారతాలు అని ఒక జట్టుగా పిలిచేవాళ్ళు పెద్దలు ఎప్పుడు కూడా రామాయణ భారతాలు అని పిలిచేవాళ్ళు అనమాట. ప్రతి ఒక్కరికి పాఠం నేర్పుతాయి రామాయణ భారతాలు. స్వార్థపు ఆటలు ఆడకూడదు. కుటుంబంలో నమ్ముకున్న వాళ్ళని మోసం చేయడం, తల్లిదండ్రులు పిల్లల్ని కానివ్వండి, పిల్లలు తల్లిదండ్రులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, బంధువులు కానివ్వండి, ఎవరైనా కూడా మన స్వార్థము కోసము, మన కుటిల బుద్ధి, మన స్వలాభము ఫలించడం కోసము ఇంకొకళ్ళను ముంచడము, ఇంకొకళ్ళను తొక్కడము, ఆడచడము, నశింపజేయడము, తొక్కేయడము, నెట్టేయడము, ఈ పనులు మనం చేయడం కోసం మన వాళ్ళని ఇంకొందరం తెలివిగా మన పనులు ఫలించడం కోసం ఉపయోగపెట్టుకొని వాళ్ళని నాశనం చేశాడు. ఈ స్వార్థపు ఆటలు చాలా ప్రమాదకరం జీవితానికి. ఈ స్వార్థపు ఆటలు ఆడే ఆలోచనలు ఉన్న వాళ్ళకి ఎన్ని పూజలు చేసినా, మొక్కులు మొక్కినా, దేవాలయాలకు వెళ్ళినా సరే, ఏమి చేసినా కూడా ఏమీ ఫలించవు. దుర్యోధనుడు కూడా ఏదో యుద్ధం గెలవాలని ఒక విష్ణు యాగమో ఏవో చేయించాడు. ఏం ఫలించాయా అవి?
రావణాసురుడు కూడా యుద్ధం ఇక చివరిలోకి వచ్చిందనక ఏదో ఫలించడం కోసము ఏవో కొన్ని క్షుద్రమైన తామసికమైన యజ్ఞాలు అవి చేస్తాడు. ఫలించాయా అవి? స్వార్థపూరితమైన ఆటలాడితే దేవతలు, ప్రకృతి, పంచభూతాలు ఏవి కూడా మనకి సహకరించవు. కాబట్టి స్వార్థం అనేది తుచ్చమైనది, చాలా అసలు అత్యంత క్షుద్రమైనది, ఒక జీవితం మొత్తానికి సరిపోయే దరిద్రం పట్టించేది. కాబట్టి స్వార్థపు ఆటలు మానుకోండి. సొంత లాభం కొంత మానుకొని పొరుగు వారికి తోడు పడబోయి అన్నారు పెద్దలు. మంది కాస్త పోతే పోయింది కానీ ఇంకొకరు సహాయపడ్డాంలే, ఆ విధంగా భగవత్ సేవ చేస్తాంలే అనుకునే ఒక ప్రశాంతమైన హృదయంతో మనిషి ఉండాలి. కానీ స్వార్థపు ఆటలు ఆడి దానికోసం మన ఆటల్లో ఇంకా నలుగురిని కూడా పావులను చేసి వాళ్ళని వాడేసి ఎదుటి వాళ్ళను తొక్కి మనకు ఉపయోగపడిన వీళ్ళని తొక్కి నీవు గెలిచి నిలబడతావు అనేది అసంభవము. నీవు ఇంకా గట్టిగా పడిపోతావు. ఇది రామాయణ భారతాలు మనకు నేర్పుతున్న పాఠాలు. ప్రతి ఒక్కరు నేర్చుకుంటేనే జీవితంలో భద్రంగా బాగుంటారు. ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.